అంటే ఎందుకు ఇంతగానం ఎందుకు కష్టపడరా మీరు?
మా గ్రామం బాగుండాలి.
అంటే చాలా మంది రాష్ట్రంలో ఎట్లున్నా అంటే ఏదో గెలిచామా, ఓడెక్కితే ఓడమల్లయ్య, ఓడ దిగక బోడమల్లయ్య అని ఉన్నాయి గ్రామం. అన్ని గ్రామాల గురించి మాట్లాడుతున్నా. మరి ఈ గ్రామంలో ఎందుకని మీ గ్రామంలో ఇంత శ్రద్ధ చూపించి 8 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు ఇంతగానం ఎందుకు ఖర్చు పెట్టాల్సి వచ్చింది?
మా గ్రామ ప్రజలకు ఏదో ఒకటి నేను అభివృద్ధి చేయాలి, ఈ గ్రామాన్ని వెనుకబడిన ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి. అంటే తీసుకుపోవాలంటే మురికి కాలువలే కానీ, సీసీ రోడ్లే కానీ, అదేవిధంగా యువకులకు ఏదైనా మంచి కార్యక్రమాలే కానీ చేయాలనే ఉద్దేశంతో ఓడిపోయినా కానీ ప్రజలతో మమేకమై ఉండి ఎంపీ గారి నిధులే కానీ ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని వినియోగించి సీసీ రోడ్లు మాత్రం దాదాపుగా నేనే వేయటం జరిగింది.
అంత మంచి కార్యక్రమాలు చేసినప్పుడు మీరు ఓడిపోయారు అనుకోండి, మీకు బాధ అనిపించలేదు? మరి ఓడిపోయినా కానీ నేను ఎందుకు చేయాలని అనిపించిందా? ఎప్పుడైనా ఫీల్ వచ్చిందా? ఆ బాధ వచ్చిందా?
మా ప్రజల తీర్పుని నేను అంగీకరించి ఏ ఒక్క వ్యక్తిని కూడా ఇప్పటి వరకు కూడా నేను ఓడిపోయినా కానీ దూషించలేదు. ఆ దూషించకుండా ఉన్నందుకే నాకు చివరికి మూడోసారి విజయం వరించింది. అత్యధిక మెజార్టీతో 758 ఓట్ల మెజార్టీ నాకు ఇవ్వడం జరిగింది. మా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారి చలవతోటి, వారి దీవెనలతోటి, ఆశీస్సులతోటి ముందుకు పోతున్నాం. వారి అడుగుజాడలో నడుస్తున్నాం, గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాం.
ఇప్పుడు ఎట్లున్నది మరి కాంగ్రెస్ పార్టీలో మీరు ఉన్నది ప్రస్తుతం?
నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఇప్పుడే కాదు, 94 నుంచి కూడా మేము కాంగ్రెస్ పార్టీలే, మా కుటుంబం కూడా కాంగ్రెస్ పార్టీ.
అంటే కండవాలు మారతలేదా? BJP, BRS?
మా నాయకుడు పోయినప్పుడు మొన్న మధ్యంతర ఎలక్షన్లు వచ్చినప్పుడు తప్ప, ఆ నెల 2 నెలల్లో తప్ప కానీ మేము ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. 1994 నుంచి నేటి వరకు 2025 వరకు కూడా గతంలో మా పెదనాయన కూడా సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ తరపునే చేసిండు. ఈ ఊరు కోసం ఆయన కూడా చాలా చేదబావులు లాంటివి కూడా కట్టించిన చరిత్ర మా పెదనాయనకు ఉంది. జాల ముత్తయ్య గారు మాజీ సర్పంచ్. నేను కూడా అదే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఇప్పటి వరకు అయితే పార్టీ ఒక్కసారి మా నాయకుడు అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఈ నియంతృత్వ ప్రభుత్వానికి, ఈ కేసీఆర్ మెడలుంచడానికి మా నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి చేయటం లేదు కాబట్టి వారు రాజీనామా చేసినప్పుడు బీజేపీ పోవటం జరిగింది తప్ప మేము ఇప్పటి వరకు కూడా పార్టీ మారిన చరిత్ర మాలో లేదు.
మీరు ఇంత ఖర్చు పెట్టారు కదా, మీరు ఏమన్నా సంపాదించిన ఆస్తులు ఉన్నాయా? ఎన్ని 100 కోట్లు ఉంటాయా మీరు?
మేము సంపాదించి ఓడిపోయి
అంటే మీ ఆస్తులు 100 కోట్లు ఉంటాయా నేను అడుగుతున్నా.
100 కోట్లు ఉంటాయి, 100 కోట్లు కాదు, కోటి రూపాయలు కూడా మా ఆస్తి ఉండదు. మేము నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులం.
ఇంత